బంగారు ఒక ఊరిలో సాహు సీను అని ఇద్దరు గాజులు అమ్ముకునే వాళ్ళు ఉండేవారు వాళ్ళిద్దరూ ఒక ఒప్పందం చేసుకున్నారు ఇద్దరు ఊరిని రెండు భాగాలుగా పంచుకున్నారు ఇద్దరు తలో భాగంలో పొద్దున్న మొదలుపెట్టి మధ్యాహ్నం అయినప్పుడు వేరే భాగానికి చేరుకోవాలని నిర్ణయించుకున్నారు ఇలా ఇద్దరూ రోజులో ఓరంతా చుట్టచ్చు కాని ఒకరితో ఒకరు వ్యాపారం కోసం పోటీ పడక్కరలేదు ఇలా ఉండగా ఒకరోజు సాహుగాజులు అమ్ముకుంటూ ఒక గుడిసె ముందర నుంచి వెళ్ళాడు గుదేసలో ఒక అవ్వ ఆవిడ మనవరాలు ఉండేవారు మనవరాలు సాహు పిలుపులని విని గాజులు కావాలని సరదా పడింది అవ్వ సాహుని పిలిచి గాజుల వెలడిగింది సాహు చెప్పిన ధర చాలా ఎక్కువ అంత డబ్బు పాపం అవ్వ లేదు నా దగ్గిర ఒక పాత పళ్లం ఉంది దానికి మసి పట్టుకుంది కాని నీకు పనికొస్తుందంటే అది తీసుకుని గాజులు ఇస్తావా అని అవ్వ సాహుని అడిగింది సాహు పళ్ళం తీసుకుని చూశాడు కింద గోరు పెట్టి గీస్తే అది బంగారు పళ్ళం చాలా విలువైనది సాహుకి దురాస కలిగింది ఈ పళ్లమా ఇది దేనికి పనికొస్తుంది పూర్తిగా మసిపట్టుకుపోయింది దీనికి గాజులు రావు కాని కావాలంటే ఒక కాసుయిస్తాను తీసుకో అన్నాడు అవ్వ పాపం పళ్లం తీసుకుని వెళ్ళిపోయింది సాహు మళ్ళీ మొన్నాడు వచ్చి చూద్దాం అప్పటికీ ఒప్పుకోకపోతే ఇంకొంచెం ధర పెంచి తీసుకోవచ్చు అనుకుని వెళ్ళిపోయాడు ఒప్పందం ప్రకారం మధ్యాహ్నం అటు సీను గాజులు అమ్ముకుంటూ వచ్చాడు అవ్వ అతన్ని కూడా పళ్లం తీసుకుని గాజులివ్వమని అడిగింది సీనుకూడా చూసి వెంటనే అది బంగారుపళ్ళం అని తెలుసుకున్నాడు కాని సీను మంచివాడు వెంటనే అవ్వతో ఇది బంగారుపళ్ళం అమ్మా ఇది చాలా విలువైనది ఇది నేను ఎలా కొంటాను ఇంత డబ్బు నా లేదు కాని మన సామంతరాజు దగ్గరికి తీసుకుని వెళ్దాము దీనికి మంచి వెలకట్టి ఇస్తారు అప్పుడు నువ్వు నా దగ్గర గాజులు కొనుక్కుని మిగిలిన డబ్బుతో ఏదైనా చిన్న వ్యాపారం పెట్టుకోవచ్చు నీ మనవరాలికి బ్రతుకు తెరువు చూపించచ్చు అని చెప్పాడు అవ్వ ఒప్పుకుంది విషయమంతా సామంతరాజుకి చెప్పారు సామంతరాజు అవ్వ దగ్గర పళ్లం కొనుక్కుని తగిన సొమ్ము అవ్వకు ఇచ్చాడు అలాగే సీను నిజాయితీని మెచ్చుకుని కోటలో మంచి ఉద్యోగం ఇప్పించాడు ఇక సంగేంటంటే ఊరిలో అందరికీ చేసిన మోసం సంగతి తెలిసిపోయి అతని దగ్గర ఎవ్వరు గాజులు కొనటానికి ఇష్టపడలేదు కొద్ది రోజులు ప్రయత్నం చేశాడు కాని కాలేదు వ్యాపారంలో నష్టము వచ్చి మరే ఉద్యోగము దొరకక ఊరొదిలి వెళ్లి పోవాల్సి వచ్చింది ఇలా మనుషులని చేసి లాభం పొందాలనుకునేవాళ్లు ఎప్పుడూ బాగుపడరు